హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ పండగ రోజునైతే మా ఇంటి దగ్గర అయితే అరిసెలు అయితే వండామండి. ఆ వీడియో అయితే మీకైతే చూపిస్తున్నాను. సాయంత్రం పూట వండాము. వీడియో అయితే చక్కగా కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మేము ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఆ తెల్లవారు కూడా మేము మా ఊర్లో ఉన్న పావనగిరి మాత కొండకాడికైతే వెళ్ళామండి.
చాలా
అది కూడా వీడియో ఉంటుంది, చూడండి ప్రతి ఒక్కరు, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
పుట్టేని కొట్టుకాడ ఆడిచ్చింది.
కొంచెం ఇవ్వా మామ,
అక్కడే ఆడిచ్చాడు. ఏంటి?
కొంచెం ఇవ్వా.
అయ్యో ఇవ్వకూడదు, అయ్యి అందులో కలపాలి ఇప్పుడు.
కొంచెం.
అమ్మ
బియ్యం తెచ్చాడు తాత ఇప్పుడే. నీకు తినాలంటే అవి తిను.
ఏదో ఉండి ఇంకా
అరిసెలు అలా చేసిన తర్వాత ఆ చెక్కపీట మీద అయితే ఒత్తుతున్నామండి. చెక్కపీట బాగుంది, చక్క నాకైతే నచ్చింది అలా నొక్కడం. ఇటువరకు ఆపకలో ఏమో ఏంటో అంటారు కదా, వాటితో నొక్కేవాళ్ళు. ఇప్పుడైతే చెక్కపీట వచ్చింది, బాగుంది, చక్క ఈజీగా ఉంది అది చేసుకోవడానికి. ఒకరి తర్వాత ఒకరైతే నొక్కారండి. మా అమ్మ పని చేసుకుంటుంది, ఇంకా మా నాన్న వచ్చేసి అలా నొక్కేశారు అరిసెలను అయితే.
పడతా ఉండు.
అవి మిర్చి వేసేస్తావా?
వస్తున్నా.
దాంట్లో వేసేసి పందర వేసి కూర వేసి ఆడ వేసి ఆడ
సరే లేకుంటే ఒక నిమిషం
ఈ బేషన్లు అయితే అయినాయండి అరిసెలు అయితే.
వేసిన చూపిస్తా.
తర్వాత మా చెల్లికి 5వ నెల వచ్చేసిందండి. పాప పుట్టింది కదా, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవాలి. పాపకు వచ్చేసి 5 నెలలు వచ్చేసినాయి. తను పంపించాలి తెల్లవారితే. ఇంకా తను పంపించేటప్పుడు చలివిడైతే పంపిస్తామండి. ఆ చలివిడి కూడా ఆ రోజే పట్టించేసాము.
ఇప్పుడు పెంచారు.
చీకట్లో అలా లైట్ సెట్ చేసాడండి మా నాన్న. దండానికి అయితే టార్చ్ లైట్ సెట్ చేసాడు తాడు కట్టేసి.
సరిపోయింది, ఉప్పు కూడా తీసుకుంటామో అని చెప్ప.
చలివిడైతే రెడీ అయిపోయింది.
చూడు చూడు,
తర్వాత పిండి మిగిలింది ఉక్కిరైతే చేస్తున్నామండి.
మా పప్పలే
మిగిలిన పిండితో అయితే ఉక్కిరైతే చేసాము.
నాకు అసలు పప్పుల మీద వాటి మీద ఉండదు.
తినే పప్ప నువ్వులే.
తిన్నా తిన్నా.
తినకూడదు, వేసినాక అప్పుడు బాగుంటుంది, అప్పుడు తిందు కానీ. సరేనా? లేగు చీకట్లో లే. గట్టిగా తీసే.
తీయం గట్టిగా.
ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది.
పడుకో.
ఇంకా తెల్లవారైతే మేము కొండ దగ్గరికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము.
కవర్లు వేయరు మొత్తం.
పనులన్నీ చేసేసుకుని ఆ రోజైతే కొండ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మా చెల్లి అయితే వాళ్ళ అత్తగారి ఇంటికి అయితే పంపించేశారు మా వాళ్ళు అయితే. మేమైతే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి కొండ దగ్గరికి అయితే వెళ్తున్నామండి నడుచుకుంటా.
పిన్నేది రమ్మను.
మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఇది మా ఊర్లో ఉన్న మా ఇంటి దగ్గర ఉన్న సిఎస్ఐ చర్చ్ అండి. మా ఊరు సెంటర్ అండి ఇది. లోపలికల్లా రావాలి చక్కగా. ఇదేనండి పావనగిరి మాత పుణ్యక్షేత్రము, పూలకొండ, మా గ్రామం అండి ఇది.
కంగారు ఎందుకు మీకు?
మా అమ్మ అయితే మా చెల్లి వెళ్ళేటప్పుడు చీర అయితే కట్టిద్దాం అనుకున్నారంట. చేరుకొని ఆ చీర అయితే కొన్నారు, అది పట్టు చీర. అయితే నేను మా పిన్ని మా అమ్మ అక్కడ ఉండి అయితే కట్టేస్తున్నాం చక్కగా చీర. ఫైనల్లీ చీర అయితే కట్టేసాము. అదేనండి. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.
తెలుసులే.
ఇంకా తర్వాత అందరం చక్కగా కొవ్వొత్తులు అవి వెలిగించేసి చక్కగా ప్రార్థన అయితే చేసుకున్నామండి.
పడే మాకు కొంచెం. జెన్నీ నువ్వు అక్కడ పెట్టేసేది.
తర్వాత మా బుడ్డి తల్లితో కూడా వెలిగించేసాము.
బాబా మీరు లేకండి.
మామీ చెప్పు మామీ.
మనకు ఫోన్ ఎత్తాకే పిలిచా.
స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాడు ఈడక్క, ఫ్లైట్ మోడ్ పెట్టాడు.
హాయ్, ఇటు చూడండి సూరి.
చూడు
ఏడా ఏడు
పిల్లకేమని ఇచ్చావు?
మీ సమయం.
జెన్నీ ఇట్రా.
వెలిగించండి మీరు.
తెలుగు పడుతుంది వచ్చే నువ్వు దా తల్లిదా జెన్నీదా. ఎందుకంటే కింద ఎట్టావు?
అటు రాకూడదు, ఇటు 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 వచ్చి.
మొత్తం కొండ మీద నుంచి మొత్తం అంతా వ్యూ చూపిస్తున్నానండి చక్కగా అదంతా కూడా మీకు. లాస్ట్లో మేమందరం అయితే ఫోటో అయితే దిగేసి ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంకా
అరే పిల్లలు పిలవరా.
అక్కడి నుంచి అయితే బయలుదేరామండి ఇంక ఇంటికి.
తర్వాత మా చెల్లి అయితే వాళ్ళ అత్తగారి ఇంటికైతే పంపించేశారండి. ఆ వీడియో తీయలేకపోయాను హడావిడిగా. తర్వాత మేము కూడా మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి వచ్చేసాము మా ఊరు.
బోను, ఆ బోన్ అక్కడ ఉంది. తీసుకెళ్తున్నావు.
ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
రండి.
ఇంకా ఆ రోజు సాయంత్రం 6 అయిపోయింది వచ్చేసరికి. ఇంకా వచ్చేసాం. ఇలా ఉంది ప్రస్తుతానికైతే మా ఇల్లు.
తలుపులు తీయండి.
ఇదేనండి mini vlog. Thank you for watching friends. అందరికీ బాయ్ మరి.
Watching for.